మన ఏటి అగ్రహారంలోని మన కుమార్ హోటల్ సెంటర్లో ఏడో లైను భరణి కృత్తిక ప్రతి సంవత్సరం కూడా ఇక్కడ చాలా అద్భుతంగా అయినటువంటి శ్రీ వల్లి దేవసేన సుబ్రహ్మణ్య స్వామి వారి కళ్యాణోత్సవం, అన్నదానం, కావడి ఉత్సవం కూడా చాలా బ్రహ్మాండంగా చేస్తారు. డెబ్బై నాలుగు సంవత్సరాలు చేయటం అనేది చాలా అద్భుతం ఇక్కడ. మరి నేను నాలుగు సంవత్సరాల నుంచి ఇక్కడికి వస్తున్నాను, ఆహ్వానిస్తున్నారు మన వాళ్ళంతా కమిటీ వారు, వారికి అభినందనలు. అలాగే భవిష్యత్తులో కూడా స్వామివారి కళ్యాణం అద్భుతంగా జరగాలి, భక్తులందరూ సహకరిస్తున్నారు కాబట్టి ఈ రోజున మరి ఈరోజు ఇక్కడ రావడం జరిగింది, స్వామివారిని దర్శించుకున్నాను. భవిష్యత్తు అంతా కూడా మరి అందరూ పాడి పంటలు, రైతులు కానివ్వండి, వ్యవసాయదారులు అందరూ కూడా బాగుండాలి, ఆ భగవంతుడిని ప్రార్థించుకున్నాం.
వాయిస్ పెద్దగా చెప్పండి.
ఏటి అగ్రహారం కుమారస్వామి సేవా సంఘం తరఫున డెబ్బై నాలుగవ ఆడి కృతిక భరణి కృతిక ఉత్సవాల సందర్భంగా ఈరోజు ఉదయం కుమార్ హోటల్ వద్ద దేదీప్యమానంగా వైభోగంగా స్వామివారి అభిషేకం, ఆ తర్వాత స్వామివారి కళ్యాణం, తర్వాత వేలాది మంది అన్నప్రసాదాన్ని తీసుకున్నారు. మళ్ళీ సాయంకాలం పూట ఆరున్నర ఏడు సమయంలో శివస్వామి గారి సారథ్యంలో అందరికీ కావిళ్ళు కావిళ్ళు వేయబడుతుంది. అక్కడి నుంచి స్వామివారి ఊరేగింపు అద్భుతంగా రథోత్సవాలు చేసుకుంటూ మేము లోవర్ బ్రిడ్జ్ పై మీదుగా చంద్రమౌళీశ్వర దేవాలయంలో కుమారస్వామి వారి గుడిలో ఈ కావిళ్ళు సమర్పించడం జరుగుతుంది. ఎంతో నమ్మకంతో ఈ కార్యక్రమంలో వేలాది మందిగా ఈ కార్యక్రమం విశ్వాసంలో ఏ సంవత్సరానికి ఆ సంవత్సరం ఇబ్బడి ముమ్మడిగా పెరుగుతున్నారు. ఎంతో అద్భుతంగా ఉంది. ఈ రోజు మన ఆరోగ్య శాఖ మంత్రి గారు కూడా ఇచ్చేసి ఈ కార్యక్రమంలో ఆయన కూడా పాల్గొనడం జరిగింది. దాన్ని చూడటానికి చాలా సంతోషిస్తున్నాం. పైగా ఈ కార్యక్రమానికి వారి హోటల్ వారు రాఘవ శ్రీనివాసరావు, వారి భార్య నాగలక్ష్మి గారు, వారి కుటుంబ సభ్యులు, వాళ్ళు దీనికి ఎంతో ఈ మొదటి నుంచి కూడా ఈ మన తరతరాల నుంచి వస్తున్నటువంటి ఈ డెబ్బై నాలుగు సంవత్సరాలుగా చేయడం అనేది చాలా చెప్పుకోదగిన విషయం. ఈ సందర్భంగా ఈ స్వామివారి ఉత్సవం అద్భుతంగా జరిగిందని చెప్పేసి మీకు తెలియజేస్తున్నాం.